Welcome to Bhaavath Media news. Kapra municipality పరిధిలోని సాకేత్ కాలనీలో కీలక న్యాయ తీర్పు వెలువడింది. సాకేత్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శిగా సురేష్ చంద్ర నటరాజన్ పదవిని కోర్టు పునరుద్ధరించింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుషాయిగూడలోని Principal District and Sessions Judge cum Family Court number పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఈ ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్ఓపి నాలుగు రెండు వేల ఇరవై మూడు కేసులో ఐఏ నెంబర్ ఆరు వందల తొమ్మిది పిటిషన్పై విచారణ అనంతరం పిటిషనర్ అసోసియేషన్ సమర్పించిన అఫిడవిట్ను పరిగణలోనికి తీసుకుని ఈ నిర్ణయం తీసుకుంది. ఈ తీర్పుతో సాకేత్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యక్రమాలకు న్యాయపరమైన స్పష్టత లభించిందని, ఇది కాలనీ చరిత్రలో ఒక కీలక మైలురాయిగా నిలుస్తుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
Suresh Chander Natarajan, Saket Colony Resident Welfare Association S R W A, దీనికి రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరంలో యునానిమస్గా సెక్రటరీగా ఎలక్ట్ అయిన వాడిని. మాకు కొన్ని విభేదాలు అని చెప్పేసి కొన్ని ఏర్పడ్డాయి. ఆ విభేదాలు ఏర్పడి అది కోర్టు వరకు పోవడం జరిగింది. కోర్టుకు పోయిన ఫస్ట్ కేస్ ఎస్ఓపి ఫోర్, దాంట్లో I A six zero nine and ఇది అఫిడవిట్ ఫైల్ చేసింది ఎస్ఆర్డబ్ల్యూఏ వాళ్ళు. దానికి ఒక చారిత్రాత్మక తీర్పు అనేది అది ఇవ్వడం జరిగింది. P D J court Kushaiguda and Malkajgiri, Medchal Malkajgiri courts. ఆ ఆర్డర్ తీసుకొని ఇవాళ మేము ఆఫీస్కి రావడం జరిగింది. ఆర్డర్ ఇవ్వడానికి ముందు ఎందుకు అనంటే ఇంకొక ఐదారు కేసులు ఈ కాలనీ అండ్ మాకు సంబంధించి అవన్నీ నడుస్తున్నాయి కాబట్టి దాంట్లో ఒక క్రిమినల్ కేసు కూడా వీళ్ళు మా మీద బుక్ చేయడం జరిగింది. అది కాకూడదు అని చెప్పేసి మేము ఎస్హెచ్ఓ గారిని కలవడము, మళ్ళీ తర్వాత వాళ్ళ అడ్వైస్ ప్రకారంగా మేము దాన్ని ఎండార్స్ తీసుకొని మళ్ళీ ఎస్ఆర్డబ్ల్యూఏ ఆఫీస్కి రావడం జరిగింది. ఎస్ఆర్డబ్ల్యూఏ ఆఫీస్లో మేము మా అడ్వకేట్ గారు కూడా మాతో వచ్చారు, మా కమిటీ మెంబర్ కూడా ఉన్నారు. మేము అది ఇచ్చి ఎండార్స్మెంట్ తీసుకున్నాము. దాని తర్వాత నేను సెక్రటరీ హోదాలో నేను ఛార్జ్ తీసుకుంటాను అంటే వాళ్ళ వర్షన్ అది వేరేది ఉండింది. అయినా కానీ ఇది కోర్టు ఆర్డర్ కాబట్టి ఐఏ సిక్స్ జీరో నైన్లో అది కూడా స్పెసిఫిక్గా ఏదైతే పదిహేడు పాయింట్లు వాళ్ళు అఫిడవిట్లో మెన్షన్ చేశారో ఆ ఐదు పాయింట్లు ఇంట్రడక్షన్ అండ్ ఇన్సిడెన్సెస్ ఉంటాయి. అండ్ ఆరు నుంచి పదిహేడు దాంట్లో క్లియర్ కట్ జడ్జ్మెంట్ అనేది సెక్రటరీ అండ్ ట్రెజరర్ మాత్రమే ఎస్బీఐ అకౌంట్ ఏదైతే ఉందో దానికి సైన్ చేయడానికి అర్హులు అన్నట్టుగాని చెప్పడం జరిగింది. అది కాకుండా మిగతా ఏదైతే అఫిడవిట్ వాళ్ళు ఫైల్ చేశారో వేరే వేరే అలిగేషన్స్ ప్రకారంగా, ప్రేయర్స్ ప్రకారంగా, దాంట్లో ఒకటి మెయిన్ నన్ను ఎస్ఆర్డబ్ల్యూఏ ఆఫీస్ ప్రెమిసెస్లో రాకూడదని, మళ్ళీ తర్వాత ఆ అఫైర్స్లో ఇంటర్ఫియర్ కాకూడదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ పది దాదాపు అలిగేషన్స్ అండ్ ప్రేయర్స్ వాళ్ళది ఏమైతే ఉండిందో అవన్నీ రెఫ్యూజ్ చేస్తూ ఒకటే ఒక పాయింట్ ఏంటి అని అంటే, ఎస్బీఐ అకౌంట్ ఆపరేట్ చేయడానికి మేము ఏదైతే రెజల్యూషన్ పాస్ చేశామో twenty eighth May two thousand twenty three ఆ జనరల్ బాడీ మీటింగ్లో అది కూడా నోటిఫై చేసి, మళ్ళీ తర్వాత రెజల్యూషన్ పాస్ చేసి, మినిట్స్ పాస్ చేసి, దాని తర్వాత కవరింగ్ లెటర్ మేము ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్కి ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ఆధారంగా ఒక లెటర్ మేము జిఎస్ రావు గారు ఎవరైతే ప్రెసిడెంట్గా ఉన్నారో, he holds no office of the president అని చెప్పి ఒక లెటర్ ఇవ్వడము. రెండో letter, he is being one of the three signatories that he should be removed as the signatory అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఆ డిస్ప్యూట్ని బేస్ చేస్తూ వీళ్ళు ఫర్దర్ షో పుటప్ చేయడము ఎస్బీఐ బ్రాంచ్లో, అండ్ అది ఫర్దర్ ఎస్కలేట్ అయ్యి అండ్ వాళ్ళు అకౌంట్ ఫ్రీజ్ చేయడం జరిగింది. అండ్ దానికి కూడా వీళ్ళు నాలుకకు నరం లేకుండా అది సెక్రటరీ చేయబట్టి ఇది జరిగింది అని చెప్పడం కూడా జరిగింది. ఇదే చాటింపు కూడా చేయడం జరిగింది వీళ్ళు. అండ్ అది కాదు అని వీళ్ళు మళ్ళీ కోర్టుకు పోవడము, ఆ కోర్టులో కూడా అన్ని ఆధారాలతో హానరబుల్ జడ్జ్ విన్న తర్వాత ఇచ్చిన ఈ చారిత్రాత్మక ఒక జడ్జిమెంట్ ఇది అనూహ్యమైన పరిస్థితి, ఇది రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్లో క్రియేట్ అవుతుంది అని చెప్పడానికి నేను వెనకాడను. అటువంటి సందర్భంలో ఇంకా వీళ్లకు సెక్రటరీకి చేతిలో పవర్ ఇవ్వకూడదు అని చెప్పేసి వెనుక ఉండి నడిపే కొంతమంది ఈ పని చేయడం జరుగుతుంది. అండ్ సాకేత్ కాలనీలో లాస్ట్ ఇరవై ఐదేళ్లుగా Saket resident association one double zero three two two thousand ఇయర్లో హైదరాబాద్ సిటీలో రిజిస్టర్ అయిన తర్వాత టూ థౌజండ్ టెన్ లెవెన్లో జరిగిన కొన్ని అనుమానాస్పద అకౌంట్స్లో వాళ్ళు మళ్ళీ ఇంకోసారి one of two thousand eleven అని చెప్పేసి రంగారెడ్డి ఈస్ట్లో అదే పేరు మీద సాకేత్ రెసిడెంట్ అసోసియేషన్ అని రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ ఒకే పేరు మీద ఒకే అడ్రస్కు ఒకే అసోసియేషన్కు రెండు రిజిస్ట్రేషన్స్ ఎలా ఉంటాయి అని చెప్పి వీళ్ళను ప్రశ్నించిన సందర్భంలో తొమ్మిది నెలలు వీళ్ళు కష్టపడి ఎన్నో ప్రయత్నాలు చేసి సురేష్ చంద్ర బెదిరించినట్టు అండ్ మేము ఈ ఆవరణలో మళ్ళీ అడుగు పెట్టకూడదు అని చెప్పేసి వీళ్ళు S O P three two thousand twenty ఫైవ్లో కూడా ఫైల్ చేయడం జరిగింది. అండ్ ఇటువంటి పరిస్థితుల్లో ఓపిక పట్టి కోర్టు న్యాయస్థానం తీర్పిస్తుంది అని చెప్పేసి ఆ తీర్పు తీసుకొని వచ్చిన వీళ్ళు దాన్ని ఖాతరు చేయకుండా అండ్ వాళ్ళ వర్షన్స్ వాళ్ళు చెప్పడము అండ్ ఇది హాస్యాస్పదంగా ఉంది. అండ్ దీని గురించి మళ్ళీ మేము కోర్టును అండ్ వాళ్ళ తలుపు తట్టడం తప్ప మాకు వేరే మార్గం లేదు అన్నట్టుగానే అనిపిస్తుంది. ఈ సందర్భంగా సాకేత్ కాలనీ బయట నుంచి అవుపడే ఆ పచ్చదనం కావచ్చు, ఆ పేరు కావచ్చు, అండ్ ఎవరైతే వాళ్ళ ఆస్తులు ఇక్కడ వాళ్ళ పేర్ల మీద లేవో వాళ్ళు కొన్నేళ్లుగా రాజ్యమేలుతున్నది అది బట్టబయలైంది. అండ్ మంచి ఉద్దేశంతో రెండు వేల సంవత్సరంలో ఆర్ అంతకుముందు ఓనర్స్ అందరూ కూడబలుక్కొని ఒక అసోసియేషన్ అన్నట్టుగా ఫామ్ అయ్యి ఒక ముప్పై మంది నలభై మంది, దాని తర్వాత అసలు ఓనర్స్ను పక్కన పెట్టి ఎవరైతే తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహించారో, పిల్లలకు మంచి చదువులు చెప్పేసి మంచి పొజిషన్లో తీసుకుపోయారో వాళ్ళు ఇక్కడ ఆస్తులు కొనుక్కున్నారో సేఫ్గా ఉంటుంది సాకేత్లో అని చెప్పేసి ఇక్కడ ఆ పెద్దవాళ్ళు కూర్చొని రాజకీయాలు చేయడం అనేది ఒక దయనీయ పరిస్థితి సాకేత్కి ఏర్పడుతుంది. వాళ్ళు చెయ్యలేరు, చెయ్యనియరు, అది వీళ్ళ మోటో. అండ్ ఒకటే ఒక సంవత్సరము ముందుండి ఈ సాకేత్ కాలనీని నేను సురేష్ చందర్గా ఎగ్జిక్యూటివ్ కమిటీతో నడిచి అండ్ ఈ సాకేత్ను ఒక గాజులాగా ఒక మెరిసే విధంగా అది చేసిన తర్వాత ఇప్పుడు సాకేత్ ఒక పాడుబడ్డ కొంపలాగా తయారైంది. అండ్ ఇది గేట్ నుంచి లోపలికి వస్తే కానీ జనాలకు తెలియదు. ఆ గేట్ కూడా సాకేత్ కాలనీ మేము మున్సిపాలిటీలో ఉన్నాము, ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు అని జనాలకు మేము చెప్పే వరకు వాళ్ళకి తెలియదు.
అండ్ ఈ పరిస్థితుల్లో పైసలు మురుగుతున్నాయి, పైసలు అడ్డదారులు తొక్కుతున్నాయి. అండ్ అడ్డంగా ఒక బోర్డ్ రెజల్యూషన్ అనేది తయారు చేసి ఇంకొక అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఓకే, దాన్ని మేము ఇంప్లీట్ చేసినా కానీ దాని తర్వాత ఎక్కడైతే సర్వీస్ ఓరియంటేషన్ అనేది ఉంటుందో ఆ సర్వీస్ ఎఫెక్ట్ కాకూడదు అని చెప్పేసి మేము ఆ బ్యాంక్ అకౌంట్ను ఏ జడ్జిమెంట్ వచ్చిందో దాన్ని మేము శిరసావహించి మేము దాన్ని ఒప్పుకున్నాము. కానీ ఇప్పుడు వచ్చిన జడ్జిమెంట్ను వీళ్ళు దీన్ని వేరే విధంగా దీన్ని ఇంటర్ప్రిట్ చేయడము అనేది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. లో సాకేత్ కాలనీ సాకేత్ కాలనీలో ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో అండ్ ఆ ప్రాపర్టీ అప్రిషియేట్ కావాలని అండ్ సాకేత్ కాలనీ బాగుపడాలని అండ్ వీళ్ళ బుద్ధి మారాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒక హైకోర్టు ఇష్యూ ఉందో దాంట్లో ఏదైతే స్టేట్మెంట్ ఇస్తారో ఆ స్టేట్మెంట్ మీద నిలబడకుండా వీళ్ళు సెక్రటరీకి వన్ వీక్ ఇన్ అడ్వాన్స్ ఏదైతే వాళ్ళ గ్రీవెన్స్ ఉంటే ఐదర్ ఇండివిజువల్గానో లేదంటే గ్రూప్గానో నోటిఫై చేయాలో అది చేయకుండా ప్రెసిడెంట్ గారికి నేను రిమైండ్ చేయడం జరిగినా కూడా ఆయనే ఆ అలిగేషన్స్ ఏదైతే మెమరాండం వాళ్ళు సబ్మిట్ చేశారో అది యాక్సెప్ట్ చేయడము, మళ్ళీ రిజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రెసిడెంట్ గారు అడ్మిన్ హెడ్ కాబట్టి నేను ఆయనకు నాలుగు లెటర్లు ఇచ్చి నాలుగు సందర్భాల్లో ఇద్దరము ఒకళ్ళకొకళ్ళు కూర్చొని డిస్కస్ చేసిన తర్వాత మీరు కోర్టుకు వెళ్తారు, అక్కడ ఏమైంది ఇక్కడ ఏమైంది అని ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. దానికి నేను సమాధానం ఇవ్వడం, ఇది అసోసియేషన్ లోపల జరిగిన దీన్ని మీరు builder or realtor or developer and association దానికి పోల్చకూడదు అని నేను చెప్పడం కూడా జరిగింది. దాని తర్వాత ఈ కేసు ఎస్ఓపి ఫోర్ దాంట్లో ఈ సిక్స్ జీరో నైన్ ఐఏ ఏదైతే ఉందో ఈ జడ్జిమెంట్ ఇది ఫస్ట్ కేస్. ఇలా కాకుండా O S two sixty nine two thousand twenty four, S O P two two thousand twenty four, S O P three two thousand twenty five and ఒక క్రిమినల్ కేసు కూడా వీళ్ళు మా మీద బుక్ చేయడం జరిగింది. That is F I R చేసి అండ్ ఛార్జ్ షీట్ చేసి.